అందరికీ నమస్కారము. దసరా నవరాత్రుల్లో అందరూ కుమారి పూజ నిర్వహించుకుంటూ ఉంటారు. అసలు ఏ వయసు పిల్లలకు కుమారి పూజ నిర్వహించడం వలన ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఈ పూజా సమయంలో కుమారికి పెట్టే నైవేద్యాల వలన శుభ శకునాలు ఎలా తెలుసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మొదటిసారిగా మా ఛానల్ ని చూసే వాళ్ళు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా నవరాత్రుల్లో అమ్మవారి రూపాల్లో మొదటిగా వచ్చేది బాలా త్రిపుర సుందరి అలంకారము. బాలా అంటే చిన్న పిల్ల అని అర్థం. అమ్మవారు మొదట మన ఇంట్లో చిన్న పిల్ల రూపంలో వస్తుంది. చిన్న పిల్లలు అమ్మవారి బాలా త్రిపుర సుందరి ప్రతిరూపాలే. కాబట్టి ఈ రోజున ఆ తల్లిని ఆరాధిస్తే మన సంతానం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉన్నతంగా తీర్చిదిద్దబడతారు. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యాలు కూడా లభిస్తాయి. ఇప్పుడు ఏ ఏ వయసు పిల్లలకు కుమారి పూజ నిర్వహించడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేది తెలుసుకుందాము. రెండు సంవత్సరాల వయసు ఉండేటువంటి బాలికను కుమారిగా భావించి పూజ చేసినట్లయితే దుఃఖ దారిద్ర బాధలు శత్రునాశనము తొలగిపోతాయి. అలాగే ధనవృద్ధి చెందుతుంది. అలాగే మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలికకు త్రిమూర్తి అని పేరు. ఈమెను పూజించినట్లయితే త్రివర్గ ఫలం లభిస్తాయి. అంటే ధర్మార్థ కామ్య మోక్షాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ లభిస్తాయి, వంశం వృద్ధి చెందుతుంది అని తెలియజేశారు. నాలుగు సంవత్సరాల వయసులో ఉండేటువంటి బాలికను కళ్యాణి అని పేరు. ఈమెను పూజించడం వలన విద్యార్థులకు విద్య, సంపద, సుఖం కలుగుతాయి. ఐదు సంవత్సరాల వయసులో ఉండేటువంటి బాలికకు రోహిణి అని పేరు. ఈమెను పూజించడం వలన రోగనాశనము కలుగుతుంది. అలాగే ఆరు సంవత్సరాల వయసులో ఉండేటువంటి బాలికకు కాళిక అని పేరు. ఈమెను పూజించడం వలన శత్రునాశనం కలుగుతుంది. ఏడు సంవత్సరాల వయసులో ఉండేటువంటి బాలికకు చండిక అంశం ఉంటుంది. ఈమెను పూజించడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. ఎనిమిది సంవత్సరాల వయసు ఉండేటువంటి బాలికకు శాంభవి అని పేరు. ఈమెను పూజించడం వలన ఎదుటి వారిని సమ్మోహింప చేసుకోగలిగేటువంటి శక్తి కలుగుతుంది. అలాగే ఏవైతే కోర్టు కేసులు ఉన్నాయో వాటిలో విజయం పొందుతారు. తొమ్మిది సంవత్సరాలు ఉండేటువంటి బాలికకు దుర్గాదేవి అంశం ఉంటుంది. ఈ దుర్గాదేవి అంశం ఉన్నటువంటి బాలికను పూజించినట్లయితే తీవ్రమైనటువంటి గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే పగ ప్రతీకారాలతో ఉన్నటువంటి శత్రువులు మన జోలికి రాకుండా ఉండటానికి అవకాశాలు ఏర్పడతాయి. పది సంవత్సరాల వయసు ఉండేటువంటి బాలికను సుభద్ర అని పేరు. ఈమెను పూజించడం వలన ధర్మబద్ధమైనటువంటి మనసులో ఉండేటువంటి కోరికలు నెరవేరుతాయి. కుమారి పూజను కొన్ని ప్రాంతాలలో తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు రెండు ఏళ్ల బాలికను, రెండవ రోజు మూడు ఏళ్ల బాలికను, మూడవ రోజు నాలుగేళ్ల బాలికను ఇలా క్రమంగా పూజించే విధానం కూడా ఉంది. ఈ పూజ చేయడం వలన ప్రయోజనాలు ఏమిటి అంటే, కుమారి భోజితాయేన త్రైలోక్యం తేన భోజితం కుమారి పూజనం కుయ్య సర్వకర్మ ఫల ప్రాప్తయే అంటూ మన శాస్త్రంలో చెప్పబడుతుంది. దీని అర్థం ఏమిటంటే, కుమారి కనుక భోజనం చేసినట్లయితే సమస్తమైనటువంటి త్రిలోకాల్లో ఉన్నటువంటి వారు కూడా భోజనం చేసినంత పుణ్యం మనకు లభిస్తుందట. కుమారిని పూజించినట్లయితే అందరినీ పూజించినటువంటి పుణ్యాన్ని మనం పొందగలుగుతాము. కర్మక్షయం కూడా దీని వల్ల కలుగుతుంది. అన్నం కానీ వస్త్రం కానీ ఇట్లాంటివన్నీ కూడా కుమారికి సమర్పిస్తాము. ఇవన్నీ కూడా మనకి పుణ్యాన్ని కలుగు చేస్తాయట. అలాగే ఇవన్నీ చేసిన వాళ్ళు శివలోకంలో వేల సంవత్సరాల పాటు నివసిస్తారట. ఇవన్నీ స్వయంగా ఆ పరమేశ్వరుడే మనకు తెలియజేశారని శాస్త్రంలో ఉంది. ఈ కుమారి పూజలో ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటంటే, కుమారి పూజ చేసిన తరువాత ఆ కుమారికి ఏవైతే అన్న పదార్థాలు పెడతారో వాటి ద్వారా శుభశకునాలు తెలుసుకోవచ్చు అని తంత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఎలా చేసుకోవచ్చు అంటే, మామూలుగా యాభై ఒక్క రకాల పదార్థాలు అమ్మవారికి విస్తరిలో వడ్డించాలి అని చెప్పారు. కానీ అన్ని లేకపోయినా మన ఇంట్లో ఏవైతే ఉంటాయో అవి వడ్డించి మొట్టమొదటగా ఆ కుమారి దేని మీద చేయి పెడుతుందో అనే దాన్ని బట్టి మనం శకునం తెలుసుకోవచ్చు. అలా అని చెప్పి ఇది తిను అది తిను అని ఆ కుమారిని మీరు ఇబ్బంది పెట్టకూడదు. దేని మీద చేయి పెడుతుందో అది చూసుకొని ఆ సంవత్సరం ఇలా ఉంటుంది అని ఊహించుకొని దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవడం, అమ్మని ప్రార్థించడం ఉత్తమం. ఈ కుమారి పూజలో కుమారికి ఎటువంటి భోజనం అనేది సమర్పించుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. శ్రీమాత్రే నమః.